మగధ సామ్రాజ్యం ఒక సంక్షోభంలో ఉంది. సింహాసనంపై కూర్చున్న యువ చక్రవర్తి చంద్రగుప్త మౌర్యుడు కళ్లలో కలవరం స్పష్టంగా కనిపిస్తోంది. ముఖ్యమైన రాజరహస్యాలు శత్రువులకు చేరుతున్నాయనే వార్తలు, ఖజానా లెక్కల్లోని లోపాలు అతన్ని కలవరపెట్టాయి. ఆచార్యా, అంతా అయోమయంగా ఉంది. నేను నమ్మినవారే నన్ను మోసం చేస్తున్నట్లు తెలుస్తోంది. నా చుట్టూ ఉన్న మనుషుల్లో ఎవరు మిత్రులో, ఎవరు కేవలం అవకాశవాదులో, ఎవరు నిజమైన శత్రువులో అర్థం కావడం లేదు అని ఆయన ఆవేదనగా నా వంక చూశారు. అప్పుడు నేను శాంతంగా నవ్వి, మహారాజా, మానవ స్వభావమనేది సముద్రంలోని అలల వంటిది. రాజ్యపాలనలో అత్యంత క్లిష్టమైన విషయం శత్రువును తెలుసుకోవడం కాదు, మీ చుట్టూ ఉన్నవారిలో ఎవరు ఎలాంటివారో కనిపెట్టడం. మనుషులను పరీక్షించే సరైన మార్గాన్ని, అంటే నా అర్థశాస్త్రంలో వివరించిన ఉపధాశుద్ధి విధానాన్ని నేను మీకు వివరిస్తాను అని చెప్పాను.
ఉపధాశుద్ధి అనేది కేవలం ఊహించడం కాదు, ఇది ఒక శాస్త్రీయ విధానం. ఒక వ్యక్తి యొక్క అసలు స్వభావం, అతని విశ్వసనీయత, అతని బలహీనతలను తెలుసుకోవడానికి నాలుగు ముఖ్యమైన పరీక్షలు ఉన్నాయి. ఈ పరీక్షలలో మనిషి ఏ విధంగా స్పందిస్తాడో గమనించాలి. అవే ధర్మోపధ ధర్మపరీక్ష, అర్ధోపధ ధనపరీక్ష, కామోపధ కోరిక పరీక్ష మరియు భయోపధ భయపరీక్ష. ఈ పరీక్షలను కేవలము ఉన్నత స్థానాల్లో ఉన్న మంత్రులకు మాత్రమే కాకుండా కీలక సమాచారాన్ని కలిగి ఉన్న ప్రతి ఉద్యోగికి వర్తింపజేయాలి. ఒక చిన్న సేవకుడు కూడా శత్రువుకు కీలక సమాచారాన్ని అందించగలడు. మొదటి పరీక్ష అర్ధోపధ ధనపరీక్ష. సంపద అనేది మనిషిపై అత్యంత బలమైన ప్రభావం చూపుతుంది. అత్యున్నతమైన నైతిక విలువలున్న వ్యక్తి కూడా ధనం లేదా సంపదకు ఆశపడి తన మార్గాన్ని వదులుకుంటాడా లేదా అని తెలుసుకోవాలి. ఈ పరీక్ష కోసం మనం ఒక ఉద్యోగికి మంచి జీతమిస్తూనే అతనికి అకస్మాత్తుగా తీవ్రమైన కష్టాలు వచ్చినట్లుగా, ఆర్థిక అవసరాలు పెరిగినట్లుగా ఒక పరిస్థితిని సృష్టించాలి. అప్పుడు మనమే కొంతమంది నమ్మకమైన గూఢచారులను పంపి ఆ అధికారిని రహస్యంగా కలిసి, మీరు రాజుకు తెలియకుండా రహస్యంగా ఖజానా నుంచి కొంత ధనాన్ని తీసుకుంటే మీ కష్టాలు తీరుతాయి, మేము మీకు సహాయం చేస్తాం అని భారీ మొత్తంలో ధనాన్ని ప్రలోభపెట్టాలి.
మనిషి యొక్క నిజాయితీ ఇక్కడే తెలుస్తుంది. ఎంత కష్టం వచ్చినా ఆ ప్రలోభాన్ని తిరస్కరించి కేవలం తన జీతంతో సంతృప్తి చెంది రాజధనానికి హాని కలిగించకుండా ఉంటారో వారే నిజాయితీపరులు. ఖజానాకు, ఆర్థిక వ్యవస్థకు వారే రక్షణ. స్వల్పమొత్తానికి ఆశపడి రాజద్రోహానికి లేదా అవినీతికి సిద్ధపడేవాడు తన స్వార్థం కోసం రాజ్యాన్ని పణంగా పెట్టగలడు. అటువంటి వారిని ఖజానాకు సంబంధించిన స్థానాల నుంచి, ఆర్థిక వ్యవహారాల నుండి వెంటనే తొలగించాలి. డబ్బుపై ఉన్న ఆశ మనిషిని అంధుణ్ణి చేస్తుంది. రెండవ పరీక్ష ధర్మోపథ. ధర్మోపథ అనేది ఒక వ్యక్తి యొక్క నైతిక విశ్వాసాలను, ధర్మబద్ధతను లోతుగా పరీక్షించే మొదటి మెట్టు. ఒక మనిషి తన నైతిక విశ్వాసాలను, రాజధర్మాన్ని ఎందుకు వదులుకుంటాడో తెలుసుకోవాలి. దీనికోసం ఆ వ్యక్తికి అసాధారణమైన గౌరవం, అత్యున్నతమైన పదవి ఇవ్వాలి. అయితే ఆ పదవి దక్కడానికి అతను ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించాల్సిన లేదా రాజ్యాంగ విరుద్ధమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితిని కల్పించాలి. ఈ సమయంలో నమ్మకస్తుడైన ఒక మత గురువును లేదా ధర్మశాస్త్ర పండితుణ్ణి పంపి ఆ ఉద్యోగిని రహస్యంగా కలిసి, మీరు పొందిన ఈ పదవి ధర్మవిరుద్ధం, దీన్ని వదులుకొని ధర్మాన్ని పాటించండి, లేదంటే మీరు అధర్మాన్ని అనుసరించినట్లే అని నమ్మేవిధంగా చెప్పించాలి. ఈ పరీక్షలో అతని స్పందన అతని స్వభావాన్ని తేటతెల్లం చేస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి పదవిని, గొప్ప కీర్తిని కూడా వదులుకోవడానికి సిద్ధపడి కేవలం ధర్మాన్ని మాత్రమే అనుసరిస్తానంటే అతడు విశ్వసనీయమైన, ధర్మబద్ధమైన వ్యక్తి. అటువంటి వారు రాజ్యానికి నిజమైన ఆస్తి. ధర్మం కంటే పదవి, కీర్తి ముఖ్యం అనుకొని అసలు ధర్మాన్ని నిలబెట్టిన మనిషిని దూషించేవాడు లేదా అధర్మానికి సిద్ధపడేవాడు ప్రమాదకారి. అతని లోపల ఉన్న ధర్మానికి విలువ లేదన్నమాట. అటువంటి వారిని న్యాయవ్యవస్థకు, ఉన్నత పదవులకు దూరంగా ఉంచాలి. మూడవ పరీక్ష కామోపధ, కోరిక పరీక్ష. మనిషిపై నియంత్రణను కోల్పోయేలా చేసే శక్తి కోరికకు ఉంది. ముఖ్యంగా లైంగిక కోరిక లేదా వ్యక్తిగత సుఖాల కోసం మనిషి తన కర్తవ్యాన్ని, నైతికతను ఎంతవరకు వదులుకుంటాడో తెలుసుకోవడం ఈ పరీక్ష లక్ష్యం. ఈ పరీక్ష అత్యంత సున్నితమైనది, కాని అత్యంత అవసరమైనది. ఆ వ్యక్తికి తెలియకుండా అత్యంత ఆకర్షణీయమైన స్త్రీలను పంపి వారిని ఆ వ్యక్తి యొక్క ఏకాంత సమయాల్లో ప్రలోభపెట్టాలి. సుఖాల కోసం తమ ధర్మమార్గాన్ని వదిలిపెట్టమని ప్రోత్సహించాలి.
ఈ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన వారు తమ ధర్మమార్గానికి కట్టుబడి ఎన్ని ప్రలోభాలు వచ్చినా వాటిని అంగీకరించకుండా తమ వ్యక్తిగత జీవితాన్ని, నైతికతను కాపాడుకునేవారే దృఢమైన మనస్సు కలిగి ఉంటారు. వారు మంత్రులుగా, న్యాయాధికారులుగా, రాయబారులుగా సరిపోతారు. కోరికలకు లొంగి తప్పు మార్గాన్ని ఎంచుకునేవారు బలహీనులు. వారు సులభంగా శత్రువుల చేతిలో బందీలు కాగలరు. వారి కోరికలను ఉపయోగించుకుని రాజరహస్యాలను రాబట్టగలరు. అటువంటి వారిని రహస్య కార్యకలాపాలకు, రాయబార కార్యాలకు దూరంగా ఉంచాలి. కోరికలు ఒక్కసారి నియంత్రిస్తే అవి సేవకులు, నియంత్రించకపోతే అవి యజమానులు. నాలుగోవది అత్యంత ముఖ్యమైన పరీక్ష భయోపధ, భయపరీక్ష. ప్రాణభయం లేక కష్టాల భయం మనిషి యొక్క విశ్వాసాన్ని, ధైర్యాన్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో చూడాలి. యుద్ధ సమయాల్లో ఒత్తిడిలో ఒక వ్యక్తి ఎలా స్పందిస్తాడో తెలుసుకోవడానికి ఇది అత్యంత కీలకం. ఈ పరీక్షలో మనం రహస్యంగా ఆ వ్యక్తిపై అకస్మాత్తుగా దాడి చేయించినట్లుగా నటించాలి. లేదా ఆ వ్యక్తికి ఎంతో ప్రియమైన మిత్రుణ్ణి లేదా కుటుంబ సభ్యుణ్ణి బంధించి, నువ్వు మహారాజుకు ద్రోహం చేస్తేనే నీ ప్రియమైన వారిని వదిలిపెడతాము అని భయపెట్టాలి. ప్రాణభయం ఉన్నా లేక ప్రియమైన వారిని కోల్పోయే ప్రమాదం ఉన్నా రాజుకు, రాజ్యానికి విశ్వాసంగా ఉండి తమ ధైర్యాన్ని కోల్పోకుండా రాజరహస్యాలను బయటపెట్టనివారే నిజమైన వీరులు, నమ్మకస్తులు. వారే నిజమైన సేనాపతులు, సైనికులు. చిన్న భయానికి కూడా లొంగిపోయి తమ కర్తవ్యాన్ని, విశ్వాసాన్ని వదిలిపెట్టేవారు ఒత్తిడిలో ఏ క్షణంలోనైనా రాజద్రోహానికి పాల్పడవచ్చు. అటువంటి వారిని సైన్యంలో ముఖ్య స్థానాల నుండి, ముఖ్య యుద్ధ నిర్ణయాల నుండి తప్పించాలి. భయం మనిషిని నాశనం చేస్తుంది.
ఉపధాశుద్ధి అనేది రాజుకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో పాటించదగినది. ఎందుకంటే మనుషులను తెలుసుకోవటం అనేది ఒక నిరంతర ప్రక్రియ. పెద్ద పరీక్షలు లేకుండా రోజువారీ వ్యవహారాల్లో మనిషి స్వభావాన్ని తెలుసుకోవటానికి కొన్ని సూక్ష్మమైన మార్గాలున్నాయి. వారి మాటలను కాదు, వారి చేతలను, స్పందనలను గమనించాలి. ఒక వ్యక్తి యొక్క అసలు స్వభావం అతని ఆపద సమయంలో స్పష్టమవుతుంది. సంపదలో, సుఖంలో అందరూ మిత్రులుగా నటిస్తారు. మీరు కష్టంలో ఉన్నప్పుడు ఎవరైతే తమ సొంత పనులను, స్వార్థాన్ని వదిలిపెట్టి నిజాయితీగా సహాయం చేయటానికి వస్తారో వారే నిజమైన మిత్రులు. మీ కష్టాన్ని చూసి ఆనందించేవారు లేక దూరంగా పారిపోయేవారు కేవలం అవకాశవాదులు.
ఈ సూత్రం ఎప్పటికీ నిజం. కష్టకాలంలోనే సేవకుడు, మిత్రుడు, బంధువు ఎవరో తెలుస్తుంది. ఒక మనిషి యొక్క గొప్పతనం తనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారి పట్ల అతడు ప్రవర్తించే విధానంలో తెలుస్తుంది. అధికారం ఉన్నవారి పట్ల గౌరవంగా ఉండటం సులభం. కాని ఒక సేవకుడితో, ఒక సామాన్య పౌరుడితో గౌరవంగా మర్యాదగా మాట్లాడే వ్యక్తి గొప్ప హృదయం, నిజమైన సంస్కారం కలిగి ఉంటాడు. తనకంటే తక్కువ స్థాయిలో ఉన్నవారిని అవమానించేవాడు, దుర్భాషలాడేవాడు అహంకారి. అటువంటి వ్యక్తికి అధికారం దక్కితే అతడు అణిచివేతకు పాల్పడతాడు. గోప్యతను కాపాడటమనేది విశ్వాసానికి కొలమానం. మీ రహస్యాలను మీరు ఎవరికైతే చెబుతారో వారు ఆ రహస్యాలను తమలో దాచుకుని ఎక్కడా చెప్పకుండా ఉంటారో వారే నమ్మదగినవారు. చిన్న చిన్న రహస్యాలను కూడా ఇతరులకు చెప్పే అలవాటు ఉన్నవారు పుకార్లకు మూల కారణమవుతారు. రాజ్య రహస్యాలను వారు ఎప్పుడూ కాపాడలేరు. రహస్యాలను బయటపెట్టే వ్యక్తి తమ సొంత నియంత్రణను కోల్పోయినట్లే. ఒక మనిషి మిమ్మల్ని ఎంతవరకు ఏ విధంగా ప్రశంసిస్తున్నాడో చూడండి. అతిగా, అవాస్తవంగా ప్రశంసించేవారిని నమ్మవద్దు. అటువంటి ప్రశంసలు తరచుగా వారి స్వార్థాన్ని లేక ఏదో ఆశించి చేసేవిగా ఉంటాయి. నిజాయితీగా, తక్కువగా ప్రశంసించేవారు మాత్రమే మీకు నిజమైన అభిప్రాయాలు చెప్పగలరు. ఎప్పుడూ ఇతరులను విమర్శించే స్వభావం ఉన్నవారు తమ అసంతృప్తిని, ఈర్ష్యను వెల్లడిస్తారు. కోపం వచ్చినప్పుడు ఒక వ్యక్తి తన్ను తాను ఎంతవరకు నియంత్రించుకుంటాడో అదే అతని అంతర్గత బలాన్ని నిర్ణయిస్తుంది. కోపం వచ్చినప్పుడు కూడా మర్యాదగా మాట్లాడేవాడు తనపై తనకు నియంత్రణ కలిగి ఉంటాడు. చేసిన తప్పును అంగీకరించి క్షమాపణ చెప్పే వ్యక్తి ఉన్నతమైన స్వభావం కలిగి ఉంటాడు. చిన్న విషయానికి కూడా నియంత్రణ కోల్పోయి అరుస్తూ కోపంతో ఊగిపోయే వ్యక్తి బలహీనమైన మనస్సు కలిగి ఉంటాడు. నా మాటలు చంద్రగుప్తుని మనస్సుపై లోతైన ప్రభావాన్ని చూపాయి. దీపాలు వెలిగి ఉన్న ఆ మందిరంలో ఆయన లేచి నిలబడి గట్టిగా ఊపిరి తీసుకున్నారు. ఆచార్య, మీ మాటలు నా కళ్ళు తెరపించాయి. మనుషులను తెలుసుకోవటం అనేది నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిన ఒక గొప్ప యుద్ధ వ్యూహం అని ఆయన ఒప్పుకున్నారు. అప్పుడు నేను నింపాదిగా, అవును మహారాజా, మీ చుట్టూ ఉన్నవారి స్వభావాన్ని మీరు తెలుసుకున్నప్పుడే అజేయమైన నాయకుడిగా పాలించగలరు. ఎందుకంటే మీరు ఎంచుకునే మిత్రులు, సలహాదారులు వీరంతా మీ రాజ్యానికి మూలస్తంభాలు.
బలమైన స్తంభాలు లేకపోతే ఎంత గొప్ప రాజ్యమైనా కూలిపోతుంది అని చెప్పాను. ఆ రోజు నుండి చంద్రగుప్తుడు కేవలం మాటలను కాదు, చేతలను, కష్టాలలో వారి స్పందనను, చిన్న చిన్న విషయాలలో వారి నైతికతను నిశితంగా గమనించటం ప్రారంభించారు. మనుషులను సరిగ్గా అంచనా వేయటమే మా చాణక్యనీతి యొక్క అంతిమ సారాంశం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఈ సూత్రాలు మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మరిన్ని అద్భుతమైన చాణక్యనీతి విషయాల కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం మర్చిపోవద్దు. అప్పుడే మా తదుపరి వీడియో నోటిఫికేషన్ మీకు అందుతుంది. ధన్యవాదాలు.